నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ టీడీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోయేది తానేనని స్పష్టం చేశారు కొంతమంది వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు నియోజకవర్గ పర్యటనపై చేస్తున్న కామెంట్స్ ను ఖండించారు ఎన్నికల కమిషన్ ఆహ్వానం మేరకు నియోజకవర్గ ప్రోగ్రాం పోస్ట్ పోన్ చేశారే తప్ప మాట తప్పి కాదని గుర్తు చేశారు మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తానని మాట తప్పింది వైఎస్ జగన్మోహన్రెడ్డినని గుర్తు చేశారు మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తానని మహిళమ్మ తల్లులకు మాట ఇచ్చి అధికారంలోకి రాగానే ఫారెన్ బ్రాండ్లను నిషేధించి సొంత కల్తీ బ్రాండ్ల మత్స్యమమ్మి మహిళమ్మ తల్లుల తల్లులను తెంచేది రెడ్డి కాదని మండిపడ్డారు అధికారంలోకి వచ్చిన యాభై ఏడు నెలలుగా వైసీపీ నాయకులు ల్యాండ్ శాండ్ వైన్ లాంటి అనేక స్కాములు చేసి ప్రజల సొమ్ము కోలగొట్టారని ఆరోపించారు ప్రస్తుతం రాష్ట ప్రజలు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా ఈ వైసీపీ నాయకులను ఎప్పుడెప్పుడు గద్దదిద్దామా ఎదురు చూస్తున్నారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు ఉన్నారు సభ ఇక్కడ క్యాన్సిల్ చేస్తున్నారు వాళ్ళ మాదిరి మాటలు మార్చేది పార్టీ కాదు క్లారిటీగా ఈరోజు జ్యోతిలో కూడా వచ్చింది చేసేది పోటీ చేసేది నేనే గురుగుళ్ళ రామకృష్ణ వెంకటకృష్ణ మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు ఆ నమ్మకం మాకుంది సభ చెప్పా ఇప్పుడు ముందే మీకు ఎలక్షన్ కమిషన్ కలవాలి కాబట్టి టైం ఇచ్చారు కాబట్టి పోస్ట్ అయింది మరొక ఏమీ కాలేదు దానికి కూడా ఒక డేట్ ఇస్తున్నారు ఆ డేట్ త్వరలోనే చేస్తున్నాం మంచి మెజారిటీ అంటున్నారు గతంలో గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గడిచిన పద్నాలుగు సంవత్సరాల ఎన్నికల కన్నా అత్యధిక మెజారిటీ వైసీపీకి వచ్చింది ఈసారి మీకు ఎంత మెజారిటీ అవుతారు అది ఒక గాలి సేమ్ మెజారిటీ ఈసారి వస్తారు చెప్పిన సేమ్ మన ఏమైతే వచ్చిందో ఇప్పుడు ప్రజలు వేస్తారు మనం నమ్మే ఆ ఒక్కటి అవకాశం అని చెప్పని నమ్మి మోసపోయారు ఆ మోసాన్ని తెలుసుకున్నారు ఈ రోజు తెలుసుకొని ప్రతి ఒక్క ఓటర్ కూడా బ్రహ్మాండంగా ఓటేస్తాడు మంచి మెజారిటీ అంతకన్నా ఎక్కువ వస్తుంది చెప్పి తెలియజేస్తా ఉన్నాం నెక్స్ట్ మహిళ తల్లు కూడా నమ్మించాడు గొంతు కోసాడు మధ్య నిషేధం రాగానే చేస్తానన్నాడు మళ్ళీ అన్నాడు ఈ రోజుకి ఏమీ లేదు ఆయన దిగిపోయే రోజు తొందరలో ఉంది ఇంకా చేసేది లేదు ఆయన చెందేది లేదు ఆ మాట చెప్పడం ఎందుకు వచ్చా ఆ మధ్య నిషేధాన్ని మామూలు కంపెనీలు కాదు ఆయన జగన్మోహన్ రెడ్డి ఏ బ్యాక్టరీలు అయితే ఉన్నాయో ఆ డిస్టర్ లీనిచ్చే పిచ్చిబంధు దాటి ఈరోజు ప్రజలను చంపేశాడు ఈ పరిస్థితి లేదు గాసి ఏమేమి కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు వాళ్ళు ప్రభుత్వం దాని జోలికి పోయేది కాదు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మెయిన్ మద్యం విక్రయించడానికి మరి విపరీతంగా లైసెన్సులు ఇచ్చి ఈయన తయారు చేసిన మందుని తరలించి ప్రజలు చనిపోతున్నా కానీ పట్టించుకునే పరిస్థితి ఆ బీర్లు అదేదో భూమి బీల్ అంట ఎక్కడ విన కంపెనీలున్నాయి కింగిఫిషర్ ఉంది కళ్యాణ్ ఉంది ఇలాంటి మంచి కంపెనీ బీర్లు ఉన్నాయి ఆ బీర్లు ప్రజలు చనిపోరు ఈయన దాన్ని కూడా మోసం చేసి ప్రజల్ని చంపే పరిస్థితి ఈరోజు ఏర్పరచారు అందుకనే సిద్ధంగా ఉన్నాడు ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా మరి ఈ జగన్మోహన్ ఇంటికి పంపిస్తామని చెప్పి అందరూ సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఆయన చేసిన మోసాలు అర్థమైపోయినాయి ఇంక జగన్మోహన్ ఏ మాటలు చెప్పినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అందుకని సోదరి అందరూ కూడా ఒక మంచి నిషేధం చేస్తాడని చెప్పని ఆశపడ్డారు చిల్ల దాని పెద్ద వ్యాపారంగా వ్యాపారం చేసేది కాకుండా డిస్టరీ సొంత డిస్టరీలు ఓపెన్ చేసి ఎంతో మందిని కొట్టలు పెట్టుకున్నాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం కాదా అని చెప్పని చెప్పగలరా పార్టీ వాళ్ళు ఏ వేదిక వేదిక వస్తాం మేము డిస్టరీ పెట్టలేదు మాకు సంబంధం లేదు మేము కంపెనీ మొదలు ఆ హొమ్మ అని చెప్పి చెప్పగలరా ఈ పిచ్చి బంధు మమ్మి ఈ ప్రజలను చంపేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం అందుకని ఎప్పుడెప్పుడు తెలుగుదేశం వస్తుందా ఈ రాష్ట్రం మళ్ళా ప్రశాంతంగా ఉండాలి అని అందరూ కోరుకుంటా ఉన్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్పింది చేస్తాడు రాష్ట్రం బాగుండాలా రాష్ట్ర ప్రజలు బాగుండాలా ఆ కుటుంబాలు బాగుండాలా అని ప్రతి నిత్యం కూడా కోరుకున్నటువంటి నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రమాట కూడా ఉన్నాం రింగ్ రోడ్డు మంచి నిషేధం ఇసుక మీద బెయిల్ కూడా ముందుగానే ముందస్తు బెయిల్ వచ్చింది దానికి కంగ్రాట్స్ తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మా నాయకుడు తప్పులేడు ఆ రోజు ఇసుక కూడా ఉచితంగా ఇచ్చాం ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో ఆ రోజు మేము చేశాం ఈ రోజు మాదిరి ఇసుక మేము అమ్ముకోవడం ముఖ్యమంత్రి మాదిరి మేము వ్యాపారం చేయట్లే జిల్లా ఒకరికే ఇచ్చి లక్షలాది కోట్లు దోచుకోవటం లే మా నాయకుడు ప్రతి పేదవాడు కూడా ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్ తో మా నాయకుడు ఇసుకనిచ్చాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇసుక వ్యాపారం లిక్కర్ వ్యాపారం ఇలాంటివన్నీ కూడా మైనింగ్లు ఇవన్నీ కూడా వాడ మనుషులు చేస్తూ ఉన్నారు వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు మా నాయకుడు అలాంటి వ్యాపారాలు చేసే అలవాటు లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అంగన్వాడు అంగన్వాడిని కావచ్చు పారిశుధ్య కార్మికులు కావచ్చు ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పోస్టులు ఎందుకంటే ఈ పారిస్థితి ప్రతిరోజు కూడా క్లీన్ చేయాలి చేయాలి అదేవిధంగా అంగన్వాడీ మహిళలు ఏ తల్లి ప్రసరణం ఉంటుందో ఆ తల్లికి ఏమి ఇవ్వాలో ఇవన్నీ కూడా దగ్గరుండి చూసే పరిస్థితులు అయితే ఈ ఇద్దరు కూడా మరి ఈరోజు వాళ్ళు బంద్ చేస్తూ ఉంటే నిరసన తెలియజేస్తూ ఉంటే మరి వాళ్ళకి ఈ రోజుకి క్లియరెన్స్ ఇవ్వాల వాళ్ళ గురించి మాట్లాడాల వాళ్ళ గురించి ఎక్కడ కూడా ఈ రోజుకి ఆయన మాట్లాడే దాఖలాలు లేవు అంటే ఏం చేయదలుచుకుంటున్నాడో అర్థం కావడం ఆయన రాలేకపోయినా ఆయన చెప్పకపోయినా కనీసం మంత్రులైన పంపించి వాళ్ళతో మాట్లాడి వైయా మీడియాగా సెటిల్ చేసిన పరిస్థితి ఉండాల అది లేకుండా వాళ్ళు విన్నలను మరి వాళ్ళ మంత్రులు చెప్పడం లేదు ఏం అర్థం లేదు అంటే వాళ్ళే వాళ్ళ నిరసన తెలియజేసుకొని వాళ్ళే విసిగిపోయి వచ్చేస్తారు అనుకుని ఆయన అనుకుంటున్నాడు ఎట్టి పరిస్థితులు రాదు ఇది కూడా తొందరగా వాళ్ళ మనసులు పంపించి ప్రభుత్వం వైపు నుంచి పంపించి అది పరిష్కారం చేయాలని చెప్పని కూడా మేము కూడా డిమాండ్ చేస్తాను ఎప్పుడు కూడా మా ప్రభుత్వం ఇలా ఇలాంటి పద్ధతి ఎవరైనా కానీ అడిగితే వయా మీడియాగా పరిష్కారం చేసా కానీ ఇన్ని రోజులు నిరసన తెలియజేస్తూ ఉంటే ప్రభుత్వానికి సీమ కుట్టినట్టు కూడా లేదని చెప్పారు కూడా తెలియజేస్తా ఇసుక మీద ముందుగానే ముందస్తు బెయిల్ వచ్చింది దానికి ప్రకరాశ తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మా నాయకుడు తప్పులేదు ఆ రోజు ఇసుక కూడా ఉచితంగా ఇచ్చాం ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో ఆ రోజు మేము చేశాం ఈ రోజు మాదిరి ఇసుక మేము అమ్ముకోవడం ముఖ్యమంత్రి మాదిరి మేము వ్యాపారం చేయట్లే జిల్లాకు ఒకరికే ఇచ్చే లక్షలాది కోట్లు దోచుకోవటం లే మా నాయకుడు ప్రతి పేదవాడు కూడా ఇళ్ళు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో మా నాయకుడు ఇసుక ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇసుక వ్యాపారం లిక్కర్ వ్యాపారం ఇలాంటివన్నీ కూడా మైనింగ్లు ఇవన్నీ కూడా వాళ్ళ మనుషులు చేస్తూ ఉన్నారు వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు మా నాయకుడు అలాంటి వ్యాపారాలు చేసే అలవాటు లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అంగనివాడు అంగన్వాడీ కావచ్చు పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పోస్టర్ ఎందుకంటే ఈ పారిస్థితి ప్రతిరోజు కూడా క్లీన్ చేయాలి పని చేయాలి అదేవిధంగా అంగన్వాడీ మహిళలు ఏ తల్లి ప్రసన్నం ఉంటుందో ఆ తల్లికి ఏమి ఇవ్వాలో ఇవన్నీ కూడా దగ్గరని చూసే పరిస్థితులు అయితే ఇద్దరు కూడా మరి ఈరోజు వాళ్ళు చేస్తూ ఉంటే నిరసన తెలియజేస్తూ ఉంటే మరి వాళ్ళకి ఈ రోజుకి క్లియర్ఎన్స్ ఇవ్వాల వాళ్ళ గురించి మాట్లాడాల వాళ్ళ గురించి ఎక్కడ కూడా ఈ రోజుకి ఆయన మాట్లాడే దాఖలాలు లేవు అంటే ఏం చేయదలుచుకుంటున్నాడో అర్థం కావడం వల్ల ఆయన రాలేకపోయినా ఆయన చెప్పకపోయినా కనీసం మంత్రులైనా పంపించి వాళ్ళతో మాట్లాడి బయోమిడియాగా సెటిల్ చేసే పరిస్థితి ఉండాలి అది లేకుండా వాళ్ళు విన్నలను మరి వాళ్ళ మంత్రులు చెప్పడం లేదు ఏం అర్థం కావడం లేదు అంటే వాళ్ళే వాళ్ళ నిరసన తెలియజేసుకొని వాళ్లే విసిప్పి వచ్చేస్తారు వచ్చేస్తారనుకొని ఆయన అనుకున్నాడు ఎట్టి పరిస్థితులు రాదు ఇది కూడా తొందరగా వాళ్ళ మనసులు పంపించి ప్రభుత్వ నుంచి పంపించి అది పరిష్కారం చేయాలని చెప్పాను కూడా మేము కూడా డిమాండ్ చేస్తాము ఎప్పుడు కూడా మా ప్రభుత్వం కాదతి చేయాలి ఎవరైనా కానీ అడిగితే వయామీడిగా పరిష్కారం చేశారా కానీ ఇన్ని రోజులు నిరసన తెలియజేస్తా ఉంటే ప్రభుత్వానికి సీఎం కుట్టినట్టు కూడా లేదని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నా బహిరంగ సభ వాయిదా పడడం దానికి కూడా కారణం ఉంది ఎలక్షన్ కమిషనర్ టైం ఇచ్చాడు కాబట్టి ఆ రోజు ఉదయం ఎలక్షన్ కమిషన్ కలవాలి కాబట్టి పవన్ కళ్యాణ్ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అందువల్ల వాయిదా పడింది మిగతా ప్రోగ్రామ్ అన్నీ కూడా యాస్టేజ్గా జరిగాయి కాబట్టి దీన్ని మళ్ళా ఇస్తున్నారు ఇది కూడా మళ్ళా బ్రహ్మాండంగా చేయబోతా ఉన్నాం ఈరోజు రా కదలిరా అనే నినాదంతో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరందం పడతా ఉన్నారు ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ అబద్ధాలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఆయన ఏమైతే చెప్పాడో ఏ ఒక్కటి కూడా చేయలే అన్నీ కూడా పోస్ట్ అయిపోయినాయి మూడు వేల రూపాయలు పెిస్తా అన్నాడు దాన్ని అంచులంచెలుగా రెండు వేల రెండు వందల యాభై రెండు వేల ఐదు వందలు రెండు వేల ఏడు వందల యాభై ఇంకా కూడా పీస్తానే ఉన్నాడు మళ్ళా జనవరికి ఈ నెలకి మళ్ళా ఎప్పుడో మూడు వేలు చేయబోతా ఉన్నాడు మా నాయకుడు ఆగానే చేయడు ఏది చెప్పినా కరాఖండిగా ఉంటుంది డెఫరెంట్గా చేయి చూపిస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి మూడు వేలు అన్నాడు మంచి లంచర్గా పెంచాడు మరి అందరికి కూడా తల్లికి వందనం అనేదాన్ని కార్యక్రమాలు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పి ఈరోజు మోసలు చేస్తా ఉన్నాడు అది ఒక్కరికే అన్నాడు మా నాయకుడు క్లియర్గా చెప్పాడు ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే ముగ్గురున్నా నలుగురున్నా పదహైదు వేలు లెక్కన అరవై వేల రూపాయలు వచ్చేదానికి నల్లగరికైతే అరవై వేలు ముగ్గురికైతే నలభై ఐదు వేలు ఇద్దరికైతే ముప్పై వేలు ఒకరికైతే పదిహేను వేలు ఈ విధంగా మా నాయకుడు క్లియర్గా చెప్పాడు ఈ విధంగా దుందాలు మాట్లా మాట్లాడు ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళా కూడా ప్రజల్ని ఏ విధంగా కన్ఫ్యూజ్ చేయాలి అనే దానికోసం సిద్ధంగా ఉన్నాడు అయితే ప్రజలు వినే పరిస్థితులు లేదు అంటే ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చూస్తారు ఏ విధంగా ఉందని కూడా పరిశ్రమ లేదు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు లేదు చదువుకునే పిల్లలకి చదువు సరిగ్గా చెప్పే పరిస్థితి లేదు హాస్టల్లో సరిగ్గా తిండి పెట్టే పరిస్థితి లేదు అదే తెలుగుదేశం ప్రభుత్వంలో క్వాలిటీగా ఉన్నాయా లేదా అని విజిలెన్స్ పంపి చెక్ చేసినటువంటి ఈ ఈరోజు ఆ పరిస్థితి లేదు ఈరోజు కూర లేకుండా నీళ్లు పోసుకొని తింటున్నారు పిల్లలు ఆ పరిస్థితి తెలుగుదేశం లా రాదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు క్లియర్గా ఆ బిడ్డలు బాగా చదువుకోవాలి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి భోజనం పెట్టాలనే ఉద్దేశంతోనే మా నాయకుడు ఎప్పుడు ఉంటాడు ఈ విధంగా దొందరూ పని కూడా ఒకటి పని రాకముందు ఒకటి ఈ మాటలో మాయ మాటలు చెప్పే నాయకుడు మా నాయకుడు కాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం